హలో అండి, అంతా బాగున్నారండి? చూసారండి, నేను పాలు పొయ్యి మీద పెట్టాను. అంటే పాలు ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు సరదాగా నా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా మీతో మీకు చూపించాలని అనుకుంటున్నాను. అదిగో ఫ్రిడ్జ్లో పాలు తీసామండి. పాలు తీయగానే పాల మీద అలా మేగడ కడద్దు కదా, ఆయన పక్క గెంటేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం మేము. పెట్టగానే ఏమవుతుందంటే తెల్లవారిన తర్వాత ఆ పాల మీద ఉన్న ఆ మేగడ, పచ్చి మేగడ అంతా కూడా అలా వస్తుందండి. అవన్నీ స్పూన్తో కలిపేసుకుని ఆ తర్వాత కాఫీ పెట్టుకుంటాం అనమాట. ముందు పాలు మేము లోపల పెట్టేటప్పుడు ఇంకో చిట్కా ఏంటంటే పచ్చి బియ్యం ఆ పాలలో వేసి ఒక అర స్పూను పాలలో వేసి కలిపి పెట్టుకోవాలండి ఫ్రిడ్జ్లో. అప్పుడు పాలు విరిగిపోకుండా ఉంటాయండి. అది ఒక టిప్ అండి అది. అలాగే పాలు కాసేటప్పుడు ఆ గిన్నె అంచుకి నెయ్యి కానీ వంట నూనె కానీ రాస్తే పాలు పొంగిపోకుండా ఉంటాయండి. అది కూడా ఒక టిప్పేనండి. ఆ సరదాగా చెప్తున్నాను. చూసారండి, నేను పాలు తీసుకున్నాను ఉదయమే. ఇప్పుడు టైం ఎంత అయిందంటే సిక్స్ అవుతూ ఉందండి. కాఫీ టైం కదండి, కాఫీ పెట్టుకుందామని సిద్ధం చేసుకుంటున్నానండి. పొద్దున్నే నాకైతే కాఫీ ఉండాలండి. మా ఇంట్లో నేనే తాగుతాను కాఫీ. తర్వాత మధ్యాహ్నం నాలుగింటికి మాత్రం టీ తాగుతాం. దానికోసం చూసారా సిద్ధం చేసుకుంటున్నాను. పచ్చి పాలతోనే పెట్టుకోవాలి, చిక్కని పాలతోనే పెట్టుకోవాలి. వాటర్ కలపకూడదండి కాఫీకి అయితే. అలా అయితేనే కాఫీ బాగుంటుంది కదండి. మీకు తెలుసు అనుకోండి. అలా నేను కూడా అలా పెట్టుకుంటున్నాను, సరదాగా మీకు చూపిస్తున్నాను అనమాట. పాలు కాగిన తర్వాత వాటిని దాంట్లో పొడి పందారేసి కలిపేసుకుంటామండి. ఆ రకంగా కాఫీ చాలా బాగుంటుంది. ఎలా తయారు చేస్తానో, నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు చూపిస్తున్నానండి, చూడండి సరదాగాను. పాలు పైకి కింద కలిపేసామండి. పాలు పొయ్యి మీద పెట్టుకున్నాను. చూసారండి, పాలు కాగుతూ ఉన్నాయి. పాలు కాగుతూ ఉండగానే అదే సిమ్లో పెట్టేసుకుని టిఫిన్ కోసం పూరి పిండి కలిపానండి. పూరి పిండి కలిపేసి పెట్టుకున్నాను. పాలు అలాగా ఎక్కువ మరగకూడదండి కాఫీకి అయితే, పాలు అస్సలు మరగకూడదు. మరగకుండా నురగతో ఉండగానే మనం కాఫీ కలుపుకుంటే బాగుంటుంది. టీ ఎక్కువగా మరిగితే బాగుంటుంది, పాలు మరగకుండా కాఫీ అయితే పాలు మరగకూడదండి. చూసారా, నేను కూడా అలా పెట్టుకుని సిమ్లోను హైలోను పెట్టుకుంటూ ఒక నాలుగైదు సార్లు ఆ రకంగా చేసుకున్న తర్వాత ఆ పొంగు వచ్చినటువంటి పాలని మేకడ కట్టకుండా ఆ నురగతో మాత్రమే కలుపుకోవాలండి. కాఫీ చాలా బాగుంటుందండి. అలాగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే గ్లాసులోను కాఫీ పొడి, అలాగే మరి పంచదార కూడా వేసి ఉంచుకుని అప్పుడు కాగినటువంటి పాలని దాంట్లో వేసేసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే కాఫీ పొడి కొంచెం సిరిచేదిగా ఉంటుంది కాబట్టి అలా కలిపేటప్పుడు చిటికెడు చిటికెడు కూడా ఎక్కువేనండి. ఆవగింజంత మెత్తని సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని కాఫీలో వేసుకోవాలండి. అలా వేసుకోవటం వల్ల ఎందుకంటే అది సిరిచేదిగా ఉండదు, కాఫీ చాలా బాగుంటుంది. ఈసారి మీరు ట్రై చేసి చూడండి. అది కూడా షుగర్ వేసుకుంటున్నాను నేను. తర్వాత కాఫీ పొడి కూడా వేసుకుంటున్నాను. నాకు కొంచెం కొంచెం డికాషన్ ఎక్కువ కావాలండి, కాఫీ పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటాను. కొంతమంది చాలా లైట్గా తాగుతారు. నాకైతే ఖచ్చితంగా టీ కానీ కాఫీ కానీ డికాషన్ ఎక్కువగానే ఉండాలండి.
బ్రూ కాఫీ కలుపుకుంటా ఉన్నానండి. పందారులో కొంచెం ఆ పౌడర్ వేసేసుకుని ఆ మరిగిపోయినటువంటి పాలని పోసేసుకున్న తర్వాత కొంచెం నేను చెప్పాను కదా, మెత్తని సాల్ట్ కొంచెం వేసుకోవాలండి, కొద్దిగా వేసుకోవాలి, అసలు ఆవగింజ అంత వేసుకోవాలి. వేసుకుని బాగా దాన్ని కలిపేసి మనం ఏ మగ్గులు అయితే తాగుతామో కాఫీ కప్పు కానీ మగ్గు కానీ ఏది తీసుకుని అందులోకి గ్లాసులు కలిపేసినటువంటి కాఫీని బాగా పైకంటా పెట్టి నురగొచ్చేలా పోసుకుని తాగితే కాఫీ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. నాకైతే అలా భలే ఇష్టమండి, అలాగే తాగుతానండి నేను. చూసారండి, కాఫీ కలుపుకుంటున్నాను. అది సాల్ట్ అనమాట, అది సాల్ట్ చూపిస్తున్నారు కదండి. ఎంతో వేయకూడదండి, అలా వేసుకోవటం వల్ల కాఫీలోనే చిరిచేది అంతా పోయి కాఫీ బాగుంటుందండి. అలా అది అలా వేసుకుని కొంచెం వేసుకుని కలుపుకోవాలన్నమాట అండి. తర్వాత పూరి పిండి తయారు చేసేసాను. ఈ కాఫీ కప్పులో పోసేసుకున్న తర్వాత ఆ పూరీలు కూడా చేసేసుకుని కాఫీ తాగేసిన తర్వాత పూరీలు చేసుకుంటామండి. పూరీలకి ఏంటంటే దాంట్లోకి కూర, ఆలు కూరగా అయినా వండుకోవచ్చు కదా. మాకైతే నైట్ చక్కగా మా ఇంట్లో చేపలు ఎక్కువ ఉంటాయని తెలుసు కదండి మీకు, ఎప్పుడు ఎక్కువ ఆ వీడియోలు పెడుతుంటాను కదా రకరకాల చేపలు. రాత్రి కూడా చక్కని చేపల కూర వండించానండి, బంగారు తీగలు, బాగుంటుంది. తెల్లారిన తర్వాత బాగుంటుంది కదండి. ఇప్పుడు ఆ కూర గ్రేవీ ఈ పూరీ కూరలో ఈ పూరీలో నంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అది రెడీగా ఉందని చెప్పేసి మేము పూరీలు తయారు చేస్తున్నానండి. నాన్ వెజ్ ఎప్పుడైనా ఉంటే కనుక తప్పనిసరిగా మేము పూరీలు చేసుకుంటామండి. చికెన్ గ్రేవీ కానీ, చేపల గ్రేవీ కానీ, ఎగ్ మరి ఫ్రై కానీ పూరీలోకి చాలా బాగుంటుందండి. ఆ చేపల గ్రేవీ ఉందనే ఉద్దేశంతో పూరీ పిండి కలిపాను. చూసారండి కాఫీ ఎలా కలుపుకోను, చాలా అంటే చాలా గుమగుమలాడిపోతుందండి కాఫీ. ఉదయాన్నే ఆరు గంటలకల్లా కాఫీ తాగేస్తే చాలా బాగుంటుందండి. ఇంకెంతకంటే ఎర్లీ మార్నింగ్ కూడా తాగుతామండి కాఫీ మేము. తాగుతాను, ఎక్కువ తాగానండి, కొంచెమే కాఫీ కంటే ఎక్కువ తాగాను. చూసాను మగ్గు చూస్తే పెద్దగా ఉంది, కాఫీ చూస్తే కొంచెమే ఉంది, అది సరిపోతుందండి. చాలా బాగుందండి కాఫీ కలిపేసుకున్నాను. ఇంక ఇప్పుడు పూరీలు చేసుకుంటున్నామండి. చూసారండి వీడియో తీయటికి అంత పొద్దున్న ఎవరు అందరూ మా వాళ్ళ సెలవులకండి టూర్లు వెళ్ళిపోయారండి. అంచేత నాకు మటుకు చేసుకుంటున్నాను నేను. ఒక చేతితోటి మొబైల్ పట్టుకుని ఇవన్నీ చేసుకోవాలన్నమాట. వీడియో తీయడానికి నేనే తీసుకుని నేనే సమస్తం నేనే అనమాట. కాబట్టి చేసుకుంటున్నాను. చూసారా పూరీలు, నేను మా అబ్బాయి ఉన్నాము. తన కొరకు ముందుగా కొంచెం చేసేసాను, తర్వాత నేను మళ్ళీ చేసుకుని తిందామని తను ఎక్కడికి వెళ్తున్న తర్వాత తను తయారు చేస్తున్నానండి. చూసారండి పూరీలు తయారు చేసేసి ఆ చేపల గ్రేవీతోటి వాటిని మేము తింటామండి. చాలా బాగుంటుందండి. నేను కూడా అలాగే తర్వాత చేసి తింటాను. ఈ టిఫిన్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం పాలు కాసుకునండి. దాంట్లో పాలు తాగటం మంచిది కదా, అట్లా పాలు అంటే ఎప్పుడు పాలు తాగటం మంచిది ఉద్దేశం అయితే ఉట్టి పాలు పందారేసి నాకు అస్సలు ఇష్టం ఉండదండి. బూస్టో లేకపోతే హార్లిక్సో లేకపోతే ఏదో ఒకటి ఉండాలండి. ప్రస్తుతానికైతే హార్లిక్స్ ఉంది, దాన్ని కలుపుకొని ఈ టిఫిన్ తర్వాత మళ్ళీ పాలు తాగుతానండి. అదండి అంతటితో నా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ మామూలు పనిలో పడిపోతాం. ఇది సరదాగా మీతో చూపించుదామని నేను ఊరికే ఇలా పెడుతున్నానండి చిన్న వీడియో, తప్పనిసరిగా చూడండి అందరూ. చూసారా కూర గ్రేవీ తీస్తున్నానండి. ఆ గ్రేవీలో నంచుకుంటే చాలా బాగుంటాయి.
అది అదిగో మా అబ్బాయి కొరకు సిద్ధం చేస్తాను, తన కొరకండి ఆ టిఫిన్. ఇక నేనైతే నేను కూడా టిఫిన్ తర్వాత మళ్ళీ ఉన్న పిండి నేను కూడా చేసుకుని చేప ముక్కలండి చూపిస్తున్నాను. ఇది ఒకటి గ్రేవీ అనమాట. పొద్దున్నే ఫిష్ ముక్కలు తినలేం కదా, ఆ గ్రేవీతో నంచుకుంటే పూరీలు చాలా బాగుంటాయండి. అలాగా ఇంకా తనకు అయిపోయిన తర్వాత మళ్ళీ నేను చేసుకోవాలండి. నేను కూడా చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చేసుకుంటున్న టిఫిన్ ఎలాగనుకుంటున్నారో అదిగో చూస్తారండి, ప్లేట్లోనే పోసేసుకుని ఆ పులుసు. సాధారణంగా ఆడవాళ్ళంతా అంతేనండి, ఎంత చదువుకుని ఏం చేసినా వాళ్ళ కాడకి వచ్చేసరికి ఎలా పడితే అలా వడ్డించేసి తినేస్తారండి. నేను కూడా చూసాను, అదిగో పూరీలు చేసుకున్నాను, ఆ చేపల గ్రేవీ మాత్రం అలా పోసేసుకున్నాను, ఇంకా అలాగే తినేస్తున్నానండి. ఇంకేముందిలే ప్రత్యేకించి మళ్ళీ గిన్నెలో ఎందుకనని ఆ ప్లేట్లోనే పోసేసుకున్నాను, అలాగే తినేస్తున్నానండి చక్కగా. మాత్రానికి చేపల గ్రేవీ మాత్రం అండి, పూరీలు ఉందండి. బంగారు తీగ పులుసు అండి, అది ఎంత బాగుందో నిజంగాను. ఆ బంగారు తీగ కూర కూడా పెడతానండి రోజు. చేపల కూర అని అనుకోకండి మీరు, అన్ని రకాల చేపల కూరలు పెడతా ఉంటాను కదా, చాలా బాగుంటాయండి. చూసారండి, పచ్చిమిర్చి కూడా నంచుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే అలాగే తింటాము. చూసారండి, పూరీలు చాలా బాగున్నాయండి. ఆ గ్రేవీతో తింటుంటే ఎంతో రుచిగా ఉన్నాయండి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు నా యొక్క బ్రేక్ఫాస్ట్ ఇదండి. మరి మీరు కూడా అలాగే తింటారండి. మీ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేసుకుంటారు ఏంటో మీకు ఇష్టమైతే కామెంట్లు నాకు కూడా చెప్పండి సరదాగాను. చూసారండి, బాగున్నాయండి. తింటున్నా తింటుంటేనే ఎంతో టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి. పూరీల్లోకి చేపల కూర కానీ, పచ్చిరొయ్యలు పచ్చిరొయ్యలు గ్రేవీ కానీ, చికెన్ గ్రేవీ అయితే చెప్పవసరం లేదు, అంత బాగుంటాయండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పాలు అండి, చూసారా, పాలు కలుపుకున్నానండి. హార్లిక్స్ వేసుకుని అది వన్ ఫిఫ్టీ ఎంఎల్ అండి గ్లాస్, అంతకంటే ఎక్కువ తాగను, పాలు కూడా కొంచెమే కొద్దిగానే తాగుతాను. ఆ పాలలో కలిపేసుకుని తాగేసిన తర్వాత ఇక నా మామూలు పనిలో పడిపోతుంది. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.